Charlie Charlie నువ్వు నా పక్కన కూర్చున్నావా?
Charlie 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 నీకు మనుషుల్ని ఇబ్బంది పెట్టడం, చంపు కుక్కలు కూడా అరుస్తున్నాయి బయట, మనుషుల్ని చంపుకొని తినడం అంటే ఇష్టమా?
ఏ
చార్లీ చార్లీ నీకు మన మీరు ఎంతమంది ఉన్నా దయచేసి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
హలో అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాము. ఇవాళ మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్న చార్లీ చార్లీ పార్ట్ త్రీ అయితే ఆడబోతున్నామండి. అది కూడా మీరు చెప్పినట్టుగా చాలా హారర్గా అయితే ఆడబోతున్నాము. లాస్ట్ వీడియోస్లో చాలామంది కామెంట్స్ చేసిన విధానం చేసిన దాన్ని బట్టి మేము కొన్ని పాయింట్స్ అయితే తీసుకున్నాము. అక్క క్యాండిల్స్ పెట్టండి చుట్టూ, ఇంకా మీరు చేయవలసినవి చాలా చెయ్యాలి అని చెప్పేసి పెడుతున్నారు అనమాట. సో అన్నీ కూడా ఫాలో అయ్యి ఈరోజు చాలా అంటే చాలా హారర్గా అయితే గేమ్ ప్లే చేయబోతున్నాము. ఇంకెందుకు ఆలస్యం, మరి గేమ్లోకి వెళ్ళిపోదాము. వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇస్తే మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. వచ్చేయండి మరి. ఇప్పుడు మనం Charlie Charlie game board prepare చేద్దాము. ఒక బుక్ కానీ ఒక పేపర్ కానీ తీసుకోండి. స్కేల్ పెట్టేసుకుని ఇలాగ ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. తర్వాత మళ్ళీ ఇలా ప్లస్ టైప్లో అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. తెలిస్తే ఓకే, లేదు అనుకున్న వాళ్ళకి చెప్తున్నా. తర్వాత ఇక్కడ ఎస్ అండ్ ఇక్కడ కూడా ఎస్ అని రాసుకోండి. ఈ టూ సైడ్స్ వచ్చేసి ఇలాగా నో అని అయితే పెట్టేసుకోండి. ఒకవేళ ఎస్ వచ్చిందంటే మనకు అక్కడ గోస్ట్ మనం అడిగిన క్వశ్చన్కి ఎస్ అని ఆన్సర్ చెప్పినట్టు, నో వస్తే నో అని ఆన్సర్ చెప్పినట్టు, ఇలా ఉంటే రెస్పాండ్ అవ్వలేనట్టు. ఒకవేళ మనం Charlie Charlie are you there అని అడిగినప్పుడు అది మూవ్ అయ్యి నో అని చెప్పింది అనుకోండి, గోస్ట్కి మాట్లాడడం ఇష్టం లేదు అని అన్నట్టు అనమాట. అది లేదు అని కాదు. ఒకవేళ ఎప్పుడైతే మూవ్ అవ్వలేదో అప్పుడే మనకి గోస్ట్ రెస్పాండ్ అవ్వలేనట్టు. సో ఈ గేమ్ వచ్చేసి నేను బన్నీ అయితే ఆడుతున్నామండి. ఇంకా లైట్స్ అయితే ఆఫ్ చేసేద్దాము. అయితే ఇంకొక విషయం, చాలామంది మీరు నైట్ టైం ఆడుతున్నారా అని చెప్పేసి అడుగుతున్నారు. నైట్ టైం ఆడుతున్నారా మార్నింగ్ టైం ఆడుతున్నారా అని చెప్పేసి. ఇదిగోండి బయట చూసుకోండి, నైట్ టైం ఆడుతున్నాము. అలాగే ఈ రూమ్లో కూడా మాకు ఎవరు అయితే ఇక్కడైతే లేరండి. సో ఇంకా బ్యాలెన్స్ ఉన్నదంతా కూడా లైట్స్ ఆఫ్ చేయడం మాత్రమే. లైట్స్ అయితే ఆఫ్ చేసాం. అక్కడ మొత్తం లైట్స్ అన్ని కూడా రూమ్లో అయితే ఆఫ్ చేసేసామండి. చూస్తున్నారు కదా, ఈ ఫోన్ టార్చ్ మాత్రమే ఉందన్నమాట, ఫోన్ లైట్ మాత్రమే. సో క్యాండిల్ అయితే వెలిగించేసుకున్నానండి. క్యాండిల్స్ మన మీ వీలుని బట్టి పెట్టుకోండి. క్యాండిల్స్ అనేవి ఉంటే సరిపోతుంది. అంటే ఫోర్ సైడ్స్ పెట్టుకున్నా పెట్టుకోండి, లేదు అంటే కొంచెం ఎక్కువ క్యాండిల్స్ కూడా తీసుకుని కూడా మీరు ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం క్యాండిల్స్కి. ఇదిగోండి మేమైతే ఇలా పెడుతున్నాం ఫోర్ సైడ్స్ కూడా. సో ఫోర్ సైడ్స్ కూడా ఇదిగోండి క్యాండిల్స్. ఒకవేళ మీకు క్యాండిల్స్ కనుక అందుబాటులో లేకపోతే మీరు ఇది కూడా పెట్టుకోవచ్చండి, దీపం కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఒకవేళ కనుక మీకు క్యాండిల్స్ ఇలా పెడుతున్నారు కదా, ఈ క్యాండిల్స్ అన్ని రూమ్లో లైట్స్ ఏ ఉండవు కాబట్టి క్యాండిల్స్ అన్నీ సడన్గా ఒకేసారి ఆరిపోయి, ఏదైనా ఒకటి ఆరిపోతే పర్వాలేదు, అన్నీ ఒకేసారి ఆరిపోయినట్టు కనుక జరిగాయి అనుకోండి, సో మీరు గేమ్ అనేది స్టాప్ చేసేయడం బెటర్ అండి. సో క్యాండిల్స్ అన్నీ అలా ఆరిపోవడం అనేది కరెక్ట్ కాదు కదా, అందుకనేసి కొంచెం ప్రాబ్లం ఉంది అని అర్థం చేసుకుని క్యాండిల్స్ అన్నీ ఒకేసారి కనుక ఆగిపోతే మీరు గేమ్ అనేది స్టాప్ చేసేయండి, ఓకేనా? మీరు అడిగినట్టుగా Charlie Charlie game perfect setting అయితే చేసామండి. చీకట్లో నైట్ టైం ఆడుతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్ అవుతుంది, నైట్ టైం ఆడుతున్నాము. సో ట్వెల్వ్కి ఆడమని చెప్పి పెట్టారు, బట్ ఏదైనా సరే రాత్రి ఆడడం ఆడడమే కదా. ఇంకా క్యాండిల్స్ అయితే పెట్టాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి గేమ్లోకి అయితే వెళ్ళిపోదామండి. కొంచెం ఈరోజు ఎందుకో దడగా ఉంది, బయట డాగ్స్ కూడా అరుస్తున్నాయి. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి బన్నీని అయితే అడగమంటాను.
Charlie Charlie, are you here? Charlie Charlie, are you here? Move చేయి చార్లీ. చార్లీ నువ్వు ఇక్కడ ఉన్నావా? Please respond.
So మనం స్టార్టింగ్లోనే ఏంటది
అలా చూపిస్తుంది ఏంటి?
అంటే చార్లీకి రెస్పాన్స్ అవ్వడం, వెంటనే రెస్పాండ్ అవ్వడం ఇష్టం లేదంట. సో మనం ట్రై చేయాలండి ఎప్పుడు కూడా. మనము స్పీడ్స్ ఫాస్ట్గా రెస్పాండ్ అయిపోవాలి, మనం అడిగిన దానికి ఆన్సర్ చెప్పాలని అయితే అస్సలు అనుకోకూడదు. కొంచెం అయితే టైం తీసుకోవాలి. అసలు నిజంగా మేము టూ టైమ్స్ ఆడాం, కానీ గత టూ టైమ్స్గా కూడా మాకు వెంటనే అయితే రెస్పాండ్ అవ్వలేదండి. ఈసారి అయితే పెన్సిల్ అసలు ఫస్ట్ టైం అడగగానే మూవ్ అవుతుందని చెప్పేసి అసలు మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ టైం అడగగానే మూవ్ అయిపోయింది.
మనం సెట్టింగ్ చేసుకోగానే మొత్తం అంతా అది ఇక్కడికి వచ్చేసింది.
అసలు ఫస్ట్ టైమే మూవ్ అవుతుందని చెప్పి మేము అసలు అనుకోలేదు. సో ఇంకొక క్వశ్చన్ అయితే అడుగుదాం. సో బన్నీ క్వశ్చన్ అడిగినప్పుడు రెస్పాండ్ అయ్యింది, కానీ అసలు ఉందో లేదో అన్నది చెప్పలేదు కదా. Charlie Charlie are you here? Charlie please respond, are you here? Charlie Charlie are you here? Yes అని వచ్చింది గాయస్, ఎస్ అని వచ్చింది. అండ్ ఇంకొక విషయం చెప్తున్నాను, స్టార్టింగ్లోనే చెప్పేస్తున్నా. ఫ్యాన్ చూపించు. ఫ్యాన్ లేదు. సో క్యాండిల్స్ కూడా ఉన్నాయి, ఇక్కడ క్యాండిల్స్ కూడా ఉన్నాయి. ఏదైనా గాలి లాంటిది ఉంటే వెంటనే క్యాండిల్స్ అనేవి కొండ ఎక్కిపోతాయి. నా ఫేస్ చూపించు ఒకసారి. సో ఇప్పటికైనా మీకు అర్థమై ఉండాలి, క్యాండిల్స్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలామంది ఏదో ఒక గాలిది సంథింగ్ ఫ్యాన్ పెట్టేస్తున్నారు, ఏదో ఒకటి చేసేస్తున్నారు అంటున్నారు. ఏదైనా చేయాలంటే క్యాండిల్స్ అనేవి కొండెక్కిపోతాయి. ఫోర్ సైడ్స్ కూడా క్యాండిల్స్ ఉన్నాయి, ఓకేనా?
ఫ్యాన్ పెట్టేస్తే పెన్సిల్స్ ఇక్కడ ఉన్నవి అక్కడ వెళ్ళిపోతాయి.
అసలు చెప్తున్నాను. అండ్ సో పదండి, ఇంకా ఫర్దర్గా మంచి చాలా మంచి ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అయితే అడుగుదాం అనుకుంటున్నాం, అసలు మిస్ కాకండి. ఈసారి చార్లీని అడగడం కోసం బన్నీ చాలానే క్వశ్చన్స్ రాసుకుంటుందండి. సో మీరు చూడండి, చాలా మీరు కామెంట్ చేసిన దాన్ని బట్టి కూడా చాలానే మార్పులు అయితే తీసుకొస్తున్నాం గేమ్లో. సో ఇంకా నెక్స్ట్ క్వశ్చన్కి అయితే వెళ్ళిపోదాము. లాస్ట్ వీడియో మీరు చూసినట్టయితే కనుక ఫస్ట్ వీడియోలో మనం చార్లీ చంపింది ఎవరు అంటే బిఈఎన్ బెన్ అని వచ్చింది. అంటే ఇప్పుడు మనం ఏబిసిడీలు అవి రాసి క్వశ్చన్స్ అయితే అడిగాం కదా. సో బిఈఎన్ బెన్ అని చెప్పి చార్లీ చెప్పింది అనమాట.
అసలు తనకి బెన్ ఏమవుతాడు, హస్బెండా లవరా? చార్లీని చంపింది అయితే బెన్, లేదంటే బెన్ అనే వ్యక్తి బయట వ్యక్తి అనేది ఇప్పుడైతే తెలుసుకుందాము. సో చార్లీ, నిన్ను చంపింది బెన్నా, బెన్ అని నువ్వు చెప్పావు, అయితే తనకు నీకు లవర్ కానీ హస్బెండ్ కానీ అయితే ఎస్ అని చూపించు. ఒకవేళ బెన్ నీకు ఏమీ కాడు అనుకుంటే నో అని చెప్పు. చార్లీ చార్లీ అసలు నీ నీకు బెన్కి సంబంధం ఏమైనా ఉందా? అంటే తను నీకు లవర్ కానీ హస్బెండ్ కానీ అవుతాడా? ఒకవేళ లేదు అంటే బెన్ బయట వ్యక్తా? చార్లీ చార్లీ ప్లీజ్ రెస్పా చూసారు కదండి, చార్లీ చార్లీకి అయితే బెన్ అనే వ్యక్తి లవర్ అవుతాడు అని చెప్పేసి ఎస్ అని చెప్తుంది. అండ్ చాలామంది
ఒకవేళ హస్బెండో లవరో అయితే తన్నెందుకు చంపినట్టు?
అండ్ నెక్స్ట్ హస్బెండ్ లవర్ మనం రెండు క్వశ్చన్స్ అడిగాం కదా, మనకి కన్ఫర్మేషన్ లేదు హస్బెండ్ ఆర్ లవర్ అనేది, అది కూడా ఇప్పుడు థర్డ్ క్వశ్చన్ అడుగుదాము. అండ్ ఇంకొకటి, చాలామంది మ్యాగ్నెట్ పెడుతున్నారు అంటున్నారు, పెన్సిల్స్కి మ్యాగ్నెట్ పెట్టడం ఏంటి నాకైతే అర్థం కావట్లేదు. పెన్సిల్స్కి మ్యాగ్నెట్ పెట్టడం ఒకసారి దూరం నుంచి చూపించు. సో ఇదంతా మీకు ఫ్లోర్, ఇదంతా ఫ్లోర్ పైన బుక్కు, పెన్సిల్స్, పేపరు, క్యాండిల్స్, ఓకేనా? చూపించు. ఫ్యాన్ కూడా లేదు. సో ఇంకొకసారి కన్ఫర్మేషన్ చెప్తున్నాం, మీరు పెట్టిన కామెంట్స్ని బట్టే నేను రిప్లై అనేది ఇస్తున్నా. అండ్ చార్లీని తన తన పర్సనల్ డీటెయిల్స్ ఇంకా కొన్ని క్వశ్చన్స్ అడిగిన videos part one and part టూలో ఉన్నాయి, అంటే బెన్ గురించి కానీ ఇవన్నీ. మీరు ఆ part one part two videos చూడాలనుకుంటే కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తున్నాను, చూసేయండి.
చార్లీ చార్లీ అసలు లవరో హస్బెండో అయితే నిన్ను ఎందుకు చంపినట్టు బెన్? అసలు బెన్తో నీకు పెళ్ళి అయిందా? Charlie Charlie are you married? Charlie Charlie are you married? Charlie Charlie please respond. Not married అంట. అయ్యో బాబోయ్.
సో చార్లీ అయితే మ్యారీడ్ కాదండి, ఓకేనా? అంటే బెన్ తనకి లవర్ అవుతాడు, సో అదైతే తెలిసింది. అండ్ ఇవి కాదండి, ఇంకా కొంచెం ఇంట్రెస్టింగ్గా అడుగుదాం ఇప్పుడు క్వశ్చన్స్. కొంచెం ఇంట్రెస్టింగ్గా భయంకరంగా అయితే అడగబోతున్నాను. సో మాకు నిజంగా జరిగిందే. చార్లీ చార్లీ పార్ట్ వన్ ఆడినప్పుడు యాక్సిడెంట్ అయింది, అది అందరికీ తెలిసిందే. పార్ట్ టూ ఆడిన తర్వాత కూడా కొన్ని హెల్త్ ఇష్యూస్ అవి కొంచెం ఎక్కువగా వచ్చాయి ఇంట్లోకి మాకు అందరికీ కూడా. సో దానికి చార్లీ చార్లీకి ఏమైనా సంబంధం ఉందా అని లాస్ట్ వీడియోలో అయితే ఉంది అని అయితే చెప్పింది చార్లీ. అయితే ఇప్పుడు ఏమడుగుదాం అనుకుంటున్నానంటే, చార్లీ చార్లీ నీకు మనుషుల్ని ఇబ్బంది పెట్టడం, చంపు, కుక్కలు కూడా అరుస్తున్నాయి బయట. సో చార్లీ చార్లీ నీకు మనుషుల్ని ఇబ్బంది పెట్టడం, చంపుకొని తినడం అంటే ఇష్టమా? చార్లీ చార్లీ నీకు మనుషుల్ని ఇబ్బంది పెట్టడం, మనుషుల్ని చంపుకొని తినడం అంటే ఇష్టమా? చార్లీ చార్లీ నీకు మన
మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నట్టు?
బాబోయ్ అంటే కంటిన్యూ చేయాలన్నా సరే చాలా భయంగా అయితే అనిపిస్తుందండి ఈ క్వశ్చన్ తర్వాత అయితే మాత్రం. అయినా సరే స్టార్ట్ చేసింది ఆపకూడదు. ఓకే, ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాము. ఇంకా ఒక కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఇప్పటి నుంచి ఇంకా కొంచెం భయంకరంగా ఉంటాయి, మిస్ కాకుండా చూసేయండి.
చార్లీ చార్లీ నీకు మనుషుల్ని ఇబ్బంది పెట్టడం అంటే ఇష్టం అని చెప్పావు కదా, ఎప్పుడైనా మనుషుల్ని కొరికేసి వాళ్ళ బ్లడ్ తాగావా? చార్లీ చార్లీ నీకు మనుషులు బ్లడ్ తాగడం అంటే ఇష్టమా? Charlie please respond.
Charlie చాలా కొంచెం అయితే రెస్పాండ్ అయింది.
కొన్నిసార్లు తాగుతుందేమో. ఆ కొన్నిసార్లు మమ్మల్ని పెట్టుకోకు చార్లీ, ఏమనుకోకు.
దేవుడా, కామెడీ చేస్తున్నానంటే భయం వేసేస్తుంది.
అసలు తాగను అంటే అది వేరే విషయం, కొన్నిసార్లు తాగినా మనం తాగుతుంది కదా.
సో కొన్నిసార్లు నేను లేదు, కొంచెం మూవ్ అయినా ఎస్లోకి వెళ్ళినట్టేనండి. ఎస్ అని చెప్పింది. క్యాండిల్ అయితే అయిపోతుందండి, వెంటనే దాని ప్లేస్లో ఇంకొక క్యాండిల్ అయితే పెట్టేస్తున్నాము. ఇది ఆపేసే. సో ఇప్పటికొచ్చి మాకు క్యాండిల్స్ మిగతా మూడు కూడా బాగానే ఉన్నాయి, అవ్వలేదు, కానీ అది మాత్రం అయిపోయింది. అసలు చార్లీ ఇంత భయంకరమైన సమాధానాలు చెప్తుంది కదా, అయితే నాకు ఇప్పుడు ఒక క్వశ్చన్ అడగాలని ఉంది. చార్లీ అసలు ఈ రూమ్లోనే ఉందని మనందరికీ ఎలానో తెలుసు. అయితే ఇక్కడ బండి పక్కన కూర్చుని ఉందా, నా పక్కన కూర్చుని ఉందా, లేదంటే ఎక్కడైనా మూలనుందా అని చెప్పి అడుగుదాము, ఓకేనా? ఫస్ట్ నువ్వు అడుగుతా, నీ పక్కన కూర్చుందేమో.
చార్లీ చార్లీ నువ్వు నా పక్కనే కూర్చుని ఉన్నావా? చార్లీ చార్లీ నువ్వు నా పక్కన కూర్చున్నావా?
చార్లీ చార్లీ ఏ నీ పక్కన కూర్చుందంటే చార్లీ చార్లీ నీ పక్కనే కూర్చుంది,
నేను కూడా అటు వచ్చేస్తాను.
నీ పక్కనే కూర్చుందంట. ఇక్కడ ఏమైనా కనిపిస్తుందా ఒకసారి క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయండి అందరూ.
లేదు,
ఆపేద్దామా గేమ్? ఆపేద్దామా? లాస్ట్ రెండు క్వశ్చన్లే కాబట్టి కంటిన్యూ చేసేద్దామా?
ఒకవేళ చార్లీ ఇక్కడ కూర్చున్నట్టయితే ఏమైనా సిగ్నల్ ఇమ్మని అడుగుదాం.
నా పక్కన నీ పక్కన ఉంటే అసలు నా పక్కన ఆటోమేటిక్గా ఉండదు, కానీ ఇంకోసారి అడగనా? చార్లీ ఆ బండి దగ్గర కూర్చుని ఉంటుంది కదా, అంటే నా దగ్గర ఎవరు లేకపోయి ఉండొచ్చు, అయినా సరే ఒకసారి ఎందుకైనా మంచిది కన్ఫర్మ్ చేసుకుందాం. చార్లీ చార్లీ నువ్వు బండి దగ్గర మాత్రమే ఉన్నావు కదా, నా దగ్గర లేవు కదా? ఒకవేళ నా దగ్గరే కనుక ఉంటే ఎస్ అని చెప్పు, లేకపోతే నో అని చెప్పు. చార్లీ చార్లీ నువ్వు నా పక్కన కూర్చుని ఉన్నావా లేదా? చార్లీ చార్లీ అమ్మో నా పక్కన కూర్చుని, అదేంటి దాని పక్కన కూర్చుంది మళ్ళీ నా పక్కన కూర్చుంది.
ప్లేసెస్ మారుతున్నావా లేకపోతే ఒకటి కన్నా ఎక్కువ దయ్యాలు ఉన్నాయా?
అసలు నాకు తెలిసి ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయేమో. ఇక్కడ ఒక దయ్యమే ఉందా, చాలా దయ్యాలు ఉన్నాయని ఒక క్వశ్చన్ అయితే అడుగుదామా? ఇక్కడ ఒక్క దయ్యమే ఉందా, లేదంటే ఒక పది పైగా దయ్యాలు ఏమైనా ఉన్నాయా? ఒక దయ్యమే ఉంటే నో చెప్పు, ఒకవేళ ఎక్కువ దయ్యాలు ఉంటే ఎస్ అని చెప్పు. చార్లీ చార్లీ ఇక్కడ చాలామంది దయ్యాలు ఉన్నారా, లేదంటే నువ్వు ఒక్కదానివే ఉన్నావా? చార్లీ చార్లీ ఇక్కడ చాలా ఏంటది బాబోయ్, చాలా ఓయ్
అమ్మా, నేను అందుకే ఆడినాను.
గాయస్ ఇంకా ఆడడం చాలా భయంకరంగా ఉంది, ఎవరేమనుకోవద్దు. మాకు మీకు ఎలా కనిపిస్తుందో వీడియోలో నాకైతే తెలియట్లేదు, కానీ లిటరల్లీ మాకైతే కొంచెం హార్ట్ బీట్ అనేది పెరుగుతుందన్నమాట. సో ఇంకా మేమైతే గేమ్కి ఎండ్ చెప్పేద్దాం అనుకుంటున్నాం. ఒకసారి ఎండ్ అనేది
ఏం చెప్పాడు కాదు, వెళ్తారో లేదో కనుక్కో ముందు వాళ్ళు.
ఏం కనుక్కుంటాను భయం.
ఇక్కడే ఉండిపోతారు మన ఇంట్లోనే.
ప్లీజ్ వెళ్ళిపోండి అని ఒకసారి అడిగేసి అయితే ఎండ్ చేద్దాము, ఓకేనా? నువ్వు ఇటు వచ్చేసి నా పక్కకు, భయంగా ఉంది, ప్లీజ్ రా. మాకైతే నిజంగా చాలా భయంగా అనిపించిందండి. ఈ రూమ్లో చాలా మంది ఉన్నాయని చెప్పేసి అంటే ప్రజెంట్ అయితే మేము చార్లీని పంపించేద్దాం అనుకుంటున్నాం. ఈ గేమ్ ఇక్కడితో ఆపేయడమే బెటర్. ఇంకా కొంచెం భయంకరంగా ఆడదాం అనుకున్నాం, అడుగుదాం అనుకున్నాం క్వశ్చన్స్. కానీ ఈ రోజైతే ఇంకా మా వల్ల అయితే కాదండి. చెమటలు కూడా చాలా ఎక్కువగా, ఫ్యాన్ లేదనుకోవచ్చు, నిజంగా మాకు ఇన్నర్గా భయంగా ఉంది. సో చార్లీని అయితే ఇంకా వెళ్ళిపోమని అయితే చెప్దాం అనుకుంటున్నాం. అండ్ ఇంకొకటి, చాలామంది పార్ట్ ఫోర్ గురించి అడుగుతారు నాకు తెలుసు. సో ఒకవేళ పార్ట్ ఫోర్ ఆడాలి అనుకుంటే నెక్స్ట్ ఏం చేంజెస్ చేస్తే బాగుంటుంది అనేది మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మాకైతే ప్రజెంట్ పార్ట్ ఫోర్ ఆడాలని కూడా బ్రెయిన్లోకి రావట్లే, అంత భయంగా ఉంది. బట్ ఛాలెంజ్ కాబట్టి ఛాలెంజ్ లాగే తీసుకోవాలి. సో అడుగుదామా?
క్వశ్చన్ అడుగు వెళ్ళిపోమని.
చార్లీ చార్లీ ప్లీజ్, మీరు ఎంతమంది ఉన్నా సరే వింటున్నారా? చార్లీ చార్లీ మీరు ఎంతమంది ఉన్నా దయచేసి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
చార్లీ చార్లీ వెళ్ళిపోండి వెళ్ళిపోండి,
క్యాంటీన్ సరిపోతుంది, చార్లీ క్యాంటీన్ సరిపోతుంది, చార్లీ.
వెళ్ళు వెళ్ళు, వెళ్ళిపోతున్నాయి.